Trusted healthcare choice for millions, real to real. Medicover Hospital, Secunderabad.
ఆరు లక్షల ఇరవై రెండు వేలు.
ఆరు ఇరవై రెండు. ఆరు ఇరవై
ఆరు లక్షల ఇరవై ఐదు వేలు గుప్తా గారు. ఒక్కొక్కరు మెడలో చైన్లు పది కేజీలు పన్నెండు కేజీలు ఉన్నాయి.
పాట వదిలేస్తారు. రెండవసారి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు కాణిపాక క్షేత్ర చరిత్రలో
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో నుంచి హైదరాబాద్ వాసి గుప్తా గారు లడ్డూను తీసుకుని వారి ప్రాంతానికి బయలుదేరబోతున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి ఆ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఇప్పుడు గుప్తా గారు
ఎమ్మెల్యే గారు వారికి మరియు ఈ దేవస్థానం ఈవో గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి వ్యక్తుల అభిమానంగా నేను భావిస్తున్నాను. ఈ లడ్డు కాంపిటీషన్లో తెలుసా తెలియకనా నాకు తెలియదు, బట్ ఇది వికలాంగుల కళ్యాణ వేదిక అనే సంస్థకు వెళ్ళి మా దగ్గర నూట ఒక్క మంది ఉద్యోగాలు చేస్తున్నారు. నేను చదివించి వాళ్ళకి చక్కని పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు అవన్నీ ఇప్పించాను. ఇన్ ఈ చుట్టుపక్కల కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు ఉంటే వెంకటరమణ ఇక్కడ చిత్తూరులో చేసేవాడు, రీసెంట్లీ పోయారు. చాలా మందితో సత్సంబంధాలు అయ్యండి. మీ అందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము క్యాష్ పేమెంట్ ఇప్పుడే చేస్తున్నాం.
సార్ ఓకే లడ్డు సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.